సో అరౌండ్ దీని rate three thousand nine hundred ఉంది. మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది దీని మీద. సో చిన్నపిల్లలు అయితే టూ డోసెస్, అంటే ఒక నెల ఈరోజు తీసుకుంటే మళ్ళీ ఆరు నెలల తర్వాత ఒకసారి ఇప్పియాలి. అదే పెద్దవాళ్ళకి అవుతే కనుక ఈరోజు టూ మంత్స్ తర్వాత, సిక్స్ మంత్స్ తర్వాత మూడు డోసులు తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల క్యాన్సర్ ప్రివెంట్ చేయబడుతుంది. ఈ క్యాన్సర్ బాయ్స్ లోపల పెనైల్ క్యాన్సర్ రాకుండా, నేను రీసెంట్గా నా పేషెంట్లో తెలిసిన ఒక లేడీలో క్యాన్సర్ బయటపడ్డదనమాట. నేను చెక్ చేసి అది స్టేజ్ ఫోర్ క్యాన్సర్ వరకు తను చెకప్ చేయించుకోలేదు. లేడీస్ ఖచ్చితంగా doctor గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి, ముప్పై ఐదు ఏళ్ళు దాటిన ప్రతి అమ్మాయి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి స్పెక్యులం ఎగ్జామినేషన్ చేయించుకుంటే మీకు క్యాన్సర్ వస్తుందా లేదా, ప్యాప్స్మియర్ చేయించుకుంటే నీకు ఐదేళ్ల ముందుగానే నీకు క్యాన్సర్ వస్తుందా లేదా ముందే తెలిసిపోతుంది. ఒకవేళ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో కనుక మనం డయాగ్నోస్ చేస్తే మన లైఫ్ స్పాన్ తగ్గకుండా ఉంటుంది. ఎర్లీగా స్టేజ్ వన్లోనే గుర్తుపడితే అది క్యాన్సర్ కింద లెక్కబట్టాల్సిన అవసరం లేదు.